మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతిదిన వర్తమానాల శీర్షికను ప్రతి రేయి మొదటి జామునే అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి నా హృదయపూర్వక వందనాలు. శ్రోతలు, మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషులందరికీ నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట మనము నేర్చుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనం. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. చదవబడిన వాక్యాన్ని మనం ఒక పర్యాయం ఆగి ఆలోచించిన వారమైతే, దేవాది దేవుడు లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తుందని చెబుతూ, ఎందుకు నీ మీద దేవుని మహిమ ఒక ఉదయకాంతి వలె, ఒక వేకువ చుక్క వలె, ఒక సూర్యకిరణాల వలె నీ మీద ఉదయించాలి అని అంటే, భూమి చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి భూమిని కమ్ముచున్నది అంటున్నాడు. సాతాను యొక్క తంత్రాల వల్ల పాపము అనే చీకటి మనుషులను ఆవరింపచేస్తుంటే, దేవుని వెలుగు అనే ఒక పరిశుద్ధత మనుషులను ఉదయింప చేసేటట్లుగా, దేవునికి మహిమ తీసుకొచ్చేటట్లుగా ఒక ఆత్మ సంబంధమైన కృపావరములుగా మనందరినీ కాచి కాపాడుతుంది. అందుకని మనమందరము కూడా పరిశుద్ధతలోనికి రావాలని, మనమందర ఆత్మీయ స్థితి పురిగొల్పాలని ప్రభు యొక్క వెలుగు మన మీద ఒక ఉదయకాంతి వలె, ఆయన మహిమ వలె మన మీదకి ఆయన కుమ్మరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఒక క్రైస్తవ జీవితంలో దేవుని మహిమ, దేవుని ఉదయకాంతి మన మీదకి వస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? చూడండి, నీవు కనుక పరిశుద్ధుడుగా ఉండగలిగినప్పుడు దేవుని యొక్క మహిమ కాంతి వెలిగింపు అనేది మనల్ని ఏ విధంగా ఆవరింపచేస్తుంది అంటే, మొదటి అనుభవం ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని కనుక మనం చదువుకుంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు రాస్తున్నాడు. ఏమని అంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరములు తీర్చును. నువ్వు పరిశుద్ధంగా ఉంటే ఒక వస్త్రాన్ని గురించిన చింతక్కర్లా, ఆహారాన్ని గురించిన చింతక్కర్లా, నా పరిస్థితి ఏంటా అని చింతక్కర్లా, వాన వరద వచ్చింది, నా పరిస్థితి ఏంటని ఆలోచించక్కర్లా. మీ ప్రతి అవసరాలు, మీ ప్రతి అక్కరలు ఆయనే ఒక చంటి పాపలాగా కాచి కాపాడి నిన్ను నన్ను పురిగొల్పినట్లుగా ఆయనే మన ప్రతి అవసరాలు చూసుకుంటాడని పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది. మరి ఈరోజైనా ఆయన పరిశుద్ధత నీ మీద ఆవరించలాగున పరిశుద్ధతగా నువ్వు ఎందుకు జీవించలేకపోతున్నావు? దేవుడు రక్షణ ఇచ్చే వరకు కూడా నీకు కాపలా ఉంటాడు, కానీ రక్షణ పొందిన తరువాత కూడా ఆయన నీ పరిశుద్ధత విషయంలో కాపలా ఉంటాడు. ఎందుకంటే బాల్య దశలో ఉన్నప్పుడు ఏమీ తెలియకపోవచ్చు, కానీ పెద్దవాడే ఆహారము తింటున్న మన జీవితంలో, ఎదిగి ఫలించిన మన జీవితంలో ఇక పరిశుద్ధత కాపాడుకోవడము అన్నది మన వ్యక్తిగత విషయమై ఉన్నది. కాబట్టి దేవుడు ఎవరిని బలవంతము చేయడు, ఎవరిని కూడా ఆయన కార్యాలు మన మీద రుద్దడానికి ప్రయత్నము చేయడు. పరిశుద్ధత గురించి వివరించాడు, పరిశుద్ధాత్మని గురించిన అనుభవాన్ని మీకు తెలియజేశాడు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో ఉంటుంది కదా, ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధాన్ని రుచి చూచిన మనం తప్పిపోతే ఆయనను సిలువ వేసిన వాడమవుతాము, మరొకసారి వెలిగించబడలేమని పదే పదే దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పటికీ కూడా నాకేమీ తెలియదు అన్నట్లుగా చంటి పిల్లోడిలాగా ప్రభు ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటూ, ప్రభు ఇచ్చే ప్రతి అక్కరను అవసరాలను తీర్చుకుంటూ మళ్ళీ పాపంలో పడి పాపపు జీవితాలు కలిగి జీవిస్తున్నామేమో. దేవుని ఉదయకాంతిని మీద పరిశుద్ధతను ప్రకాశిస్తుండగా, ఆయన్ని మహిమ అవసరాలను తీరుస్తుండగా నేను పరిశుద్ధంగా జీవించాలి, ప్రభు కృప నా మీదకి దిగిరావాలి అనే ఆలోచన, ఒక రోషం నీలో నాలో ప్రభు నింపునుగాక. అందుకని అంటున్నాడు కదా, ఆయన మహిమ నీ మీద ఉదయిస్తే జరిగే మొదటి అనుభవం, నీ ప్రతి అవసరాలు తీర్చబడతాయి, నీ ప్రతి అక్కర తీర్చబడుతుంది. ఇశ్రాయేలుకి తినటానికి ఆహారం లేదు, కానీ దేవుడు వారికి ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. మాకు మాంసం కావాలంటే పూరేడులు ఇచ్చాడు, దాహం కావాలంటే బండలోంచి నీళ్ళు ఇచ్చాడు. వారు వారి అవసరాలన్నీ దేవుడు చెప్పకముందు లేదా అడిగిన వెంటనే నేను ఇస్తానులే చేస్తానులే అని చెప్పే దేవుడు కాదు. ఎందుకంటే మాట ఇచ్చేటప్పుడు అతడు నరుడు కాదని బైబిల్ చెప్తుంది. దేవుడికి ఏమైనా మాట ఇచ్చాడా ఈ సంవత్సరం నీ అప్పులు తీరుస్తానని? దేవుడికి ఏమైనా వాగ్దానం చేశాడా నీ ప్రతి అవసరాలు నేను తోడుకుంటానని? మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఉదయకాంతి మహిమ నీ మీద ప్రకాశిస్తుండగా మొదటి అనుభవం నీ ప్రతి అవసరాలు తీర్చబడును. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తున్న వారమైతే నిర్గమకాండం 33వ అధ్యాయం 22వ వచనం. 33:22 నిర్గమ. నా మహిమ నిమిత్తం నిన్ను దాటుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను, నా చేతితో నిన్ను కప్పెదను. ఆయన మహిమ నీ మీదకి వస్తే ఏ పాపము నిన్ను అంటకుండా ఆయనే నిన్ను కాపాడుకుంటాడు. మనందరికీ షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు గురించి తెలుసు.
వారు తినవలసిన మాంసాహారాన్ని దేవుడు ఎలా తప్పించాడో, వారు కోరుకున్నట్లుగా ఎలా పరిశుద్ధంగా ఉన్నారో, వారి ముఖానికి కళ ఎలా వచ్చిందో, దేవుడు ఎలా తప్పించాడో మనకు తెలుసు. మోషే కూడా దేవుని మహిమను చూడాలనుకున్నాడు, పరిశుద్ధంగా జీవించాడు. ఆ దేవుడు అంటాడు కదా, అవసరమైతే నా చేతి నీడలో నిన్ను కప్పుతాను, నా చేతితో నిన్ను కప్పుతాను. మనందరికీ రూతు కూడా తెలుసు. ఆమె ఎంతో సౌందర్యవతి. ఆమె బోయాజు పొలంలో పొలం పరిగెరుకుంటుంటే బోయాజు అంటాడు కదా, అవసరం వస్తే యవనస్తులు నీ దగ్గరికి రాకుండా నేను కాపలా ఉంటాను. ఎందుకంటే నీ సత్క్రియ, నీ పరిశుద్ధత నన్ను నీకు ఏదైనా చేసి పెట్టాలి, నీ పరిశుద్ధత, నీ నడవడిక నిన్ను ఘనపరిచేటట్లుగా, దేవునికి మహిమ తెచ్చేటట్లుగా ఉంది గనక కాపాడవలసిన బాధ్యత నేను తీసుకుంటాను, సంరక్షకుడిగా నేను ఉంటాను. నిజమే కదా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నీలో ఉన్న పరిశుద్ధతను బట్టి నీకు అవసరాలు తీరుస్తానంటున్నాడు. నీలో ఉన్న పరిశుద్ధతను బట్టి సమస్య రాకుండా ఆయన నిన్ను కాచి కాపాడుకుంటానని తెలియజేస్తున్నాడు. ఇక మూడవది నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచనంలో, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. మూడవది, దేవుడు కార్యాలు చేసి ఆయనను స్తుతించేటట్లుగా చేసుకుంటాడట. ఒక వ్యక్తి పరిశుద్ధత కలిగి ఆయన మహిమను కనుక సంపాదించుకోగలిగితే ప్రభువుకు స్తుతి కలిగేటట్లుగా ఒక ఆశ్చర్యమైన కార్యం, ఒక అద్భుతమైన కార్యం నీ నా క్రైస్తవ జీవితంలో చేసి ప్రభు మహిమ పొందుతానని చెప్తున్నారు. ఇలా చెప్పుకుంటూ ఉంటే మనకు సమయం పెరిగే కొద్దీ మనం ఎన్నో ఆత్మీయ అనుభవాలు నేర్చుకోవచ్చు. కానీ నేను ముగిస్తూ ఈ మాటలు చెప్తున్నాను. ఆయన మహిమ నీ మీద ఉదయించాలని ఆశపడుతుంది. ఇది ఒక వాగ్దానం. నా మహిమ నీ మీద కుమ్మరిస్తాను, నిన్ను ఉదయింప చేస్తాను, నా మహిమను నీ మీద ప్రకాశింప చేస్తాను. నువ్వు చేయాల్సిన పని ఆయన మహిమ నీ మీదకి వచ్చేలాగా పరిశుద్ధంగా జీవించు. ఏ చీకటి నీ మీద అంటుకోకుండా, ఏ అపవిత్రత నీకు అంటుకోకుండా, యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడని గుర్తెరుగు చాలు. ఆయన కొరకు పరిశుద్ధంగా జీవించడానికి ఒక నిష్ఠ ప్రతిష్టత కలిగి జీవించు. ఈ ఆదివారపు ఆరాధన జరుగుతూ ఉండగానే ప్రభు యొక్క కృప నీ మీదకు దిగొచ్చులాగున దైవ సన్నిధానమందు రక్షణ మారు మనసు కలిగి ఉత్తమమేదో అనుకూలమేదో నేను ప్రభు సన్నిధానం ముందు అర్పించుకుంటాను. సజీవ యాగమని రోమపత్రిక 12:1-2 చెప్తున్నట్లుగా ప్రభు కొరకు అంటే అర్పణ కలిగి జీవిద్దాం, సమర్పణ కలిగి జీవిద్దాం, ప్రభు కొరకు పవిత్రంగా జీవిద్దాం. ఆయన మహిమ మన మీదకి వచ్చేలాగున, ఆయన మహిమ వస్తే అవసరాలు తీర్చబడతాయి. ఆయన మహిమ వస్తే ఆయన చేతితో మనల్ని కప్పుకుంటాడు. ఆయన మహిమ వస్తే మన ప్రతి కార్యాలు జరుగుతాయి. అటు దీవెన ఆశీర్వాదం కలువరినాథుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి దయచేయమని అడుగుచున్న మాకు కృప అనుగ్రహించమని యేసునామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. See you, good bye.